జాగృతి వాళ్ళనైతే కోర్టులో సబ్మిట్ చేస్తారు. ఇక జాగృతి అయితే అక్కడ బోన్లో నిలబడి ఉంటుంది. ఇంతలో గీత జానకి తరపున వాదిస్తూ ఆ రెండు గాజుల్ని తీసుకుని వచ్చి అందరి ముందు చూపించి జాగృతికి చూపించి ఈ రెండు గాజులు మీవేనా అని చెప్పి అడుగుతుంది. అది అడగగానే అక్కడ ఉన్న జాగృతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక మహారథి కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటాడు. ఈ గాజులు అప్పుడు వసుంధరకు ఇచ్చి నిజాన్ని దాచమని చెప్పాం కదా అని చెప్పి కంగారు పడుతూ ఉంటారు. ఇక గీత అయితే జాగృతి గారు మిమ్మల్ని అడిగేది ఈ రెండు గాజులు మీవేనా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో జాగృతి అయితే అవును ఆ రెండు గాజులు నావే అని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న గీత అయితే చూసారా, నా ఈ క్లయింట్ తప్పు చేసిందని తానే స్వయంగా ఒప్పుకుంది. ఎందుకంటే ఈ గాజులు మాకు ఇచ్చింది ఎవరో కాదు, ఆ బిడ్డ తప్పిపోయినట్టు సాక్ష్యం దొరికింది. ఎందుకంటే ఈ గాజులు ఇచ్చి ఆ బిడ్డను వీళ్ళు తీసుకున్నారని సా నిజాన్ని బయట పెట్టద్దని వసుంధర గారికి ఇచ్చారు. ఆ వసుంధర గారే ఈ గాజులు మాకు ఇచ్చి నిజం మొత్తం చెప్పారు అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న మహారథి, జాగృతి, అఖిల్ వాళ్ళైతే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అఖిల్ అయితే ఇలా అంటూ ఉంటాడు, తను తప్పు చేసింది ఎలా అవుతుంది, తను తప్పు చేయలేదు. ఎందుకంటే ఆ గాజులు మా అమ్మవే కాదనము, కానీ ఆ గాజులు గత పాతిక సంవత్సరాల క్రితం మిస్ అయ్యాయి అని చెప్పి అంటాడు. అది వినగానే అక్కడ ఉన్న గీత అయితే మిస్ అయ్యాయి కాదు, వాళ్ళే ఈ ఆ వసుంధరకి ఇచ్చి వసుంధరాన్ని నిజం చెప్పొద్దని ఈ బంగారం గాజులు ఇచ్చి వాళ్ళ నోరు మూయించారు. వసుంధర ఇప్పుడు చావు బ్రతుకుల్లో ఉంటే తను మాకు ఈ గాజులు ఇచ్చి ఆ రోజు ఈ పని చేసింది జాగృతియే, జాగృతి జాగృతి నాకు ఈ గాజులు ఇచ్చి నిజం బయట చెప్పొద్దు అన్నదని వసుంధర గారే మాకు చెప్పారు అని చెప్పి గీత అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న మహారథి వాళ్ళు ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక జానకి అయితే నా మేనకోడలు ఎలాగైనా సరే నా కొడుకుని బయటకు తీసుకువస్తుందని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంతలో ఇవన్నీ పరిశీలించి అక్కడ ఉన్న జడ్జి గారు ఇలా తన నిర్ణయాన్ని చెబుతూ ఉంటారు. ఆ గాజులు తనవే అని తానే స్వయంగా ఒప్పుకున్నందున ఈ తప్పు చేసింది ఆ జాగృతియే అంటూ రాస్తూ ఉండగా ఇంతలో అఖిల్ అయితే ఇలా అంటూ ఉంటాడు, ఆగండి your honour, నా క్లయింట్ గాజులు తనవే అన్నది కానీ తను మిస్ చేసుకుంది. మేము గతంలో పాతిక సంవత్సరాల క్రితం ఈ గాజులు పోయాయి అని కంప్లైంట్ ఇచ్చాము. ఆ గాజులు మా దగ్గర నుండి ఎవరో దొంగలించారు అని చెప్పి అంటాడు. అది వినగానే మహారథి వాళ్ళు చాలా ధైర్యంగా ఉంటారు. ఇక ఆ మాట విని గీత ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి కోర్టులో అబద్ధాలు కూడా చెబుతాడా అఖిల్ అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న జడ్జి గారు అయితే ఎలాంటి నిర్ణయం తీసుకుంటారని గీత వాళ్ళు ఎదురు చూస్తారు. Please subscribe our channel.